Hi friends, welcome to Ruby Kitchen. Simple and tasty and బయట బండ్ల మీద దొరికే పల్లీ చట్నీ రెసిపీ అండి. ఇది ఇడ్లీ, దోశ, బోండా అన్ని టిఫిన్స్లోకి the best chutney అండి. బయట మనకి బండ్ల మీద ఎలా దొరుకుతుందో ఆ టేస్ట్తో పర్ఫెక్ట్గా ఉంటుంది. నిజంగా అండి, ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు. దీని ప్రాసెస్ ఎలాగో చూసిద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. 3 టేబుల్ స్పూన్. మీ స్పైసెస్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఇవి కొంచెం కారం ఎక్కువ ఉంటాయి, 5 అయితే యాడ్ చేసుకున్నాను. నేను వచ్చేసి ఒక కప్పు పల్లీలకి ఇలా మిర్చి తీసుకున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టుగా మీరు ఏమైనా పెంచుకోండి. ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే జార్లో 1 కప్ పల్లీలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేయండి. పల్లీలు ఎంత మంచిగా ఫ్రై చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. ప్లస్ పల్లీలతోనే కాదు, ఇక్కడ పుట్నాలు కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుట్నాలు యాడ్ చేయకుండా జస్ట్ ఓన్లీ పల్లీ చట్నీ మాత్రమే చేస్తున్నాను. కావాలంటే మీరు పుట్నాలు యాడ్ చేసుకోవచ్చు. అవి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ ఆనియన్ని, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకోండి, పొడువుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు పల్లీలు మొత్తం ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యి తీసేసి పక్కకు తీసుకొని చల్లారి పెట్టండి. ఇప్పుడు పుట్నాలు ఉంటాయి కదండి, అది కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి, ఒక 1 మినిట్ అంతే. ఇవి తీసుకొని పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి కొంచెం అలా ఫ్రై చేయండి. పచ్చిగా కూడా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుంది అనేసి నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో మిర్చీస్, ఒక్క వెల్లుల్లి కావాలంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు వద్దనుకుంటే. ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు మొత్తం వేసి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి వాటర్ ఏం లేకుండా బరకగా ఫైన్గా బరకగా చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసి బరకగా చేసుకున్న తర్వాత మనకి ఆనియన్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఆనియన్ కూడా ఇట్లా బరకగా చేసుకున్న తర్వాతకి ఆనియన్ యాడ్ చేద్దాం. ఆనియన్ కూడా వేసి వాటర్ పోసుకోండి. మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ పోసుకొని కొంచెం కోర్స్గా బ్లెండ్ చేయండి. మరీ ఫైన్ కాదు, మరీ కోర్స్గా కాదు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం మొత్తం పేస్ట్ చేసుకొని బౌల్లోకి వేసేసుకోండి. బౌల్లో వేసేసుకొని మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు నా దగ్గర లేదు అందుకే వేసుకోవట్లే. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసి ఇప్పుడు పల్లి చట్నీ ఉంది కదండి, అందులో పోసేసుకోవడం అండి. చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా మీరే పక్కా చెప్తారండి, చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ అని. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి, నాకు వచ్చిన సపోర్టింగ్గా ఉంటుంది. షేర్ చేయండి.